రోజున నేలకొండపల్లి మండలం గువ్వలగూడెంలో తెలుగుదేశం పార్టీ తరఫున గ్రామ సర్పంచ్గా పోటీ చేయదలుచుకున్నాం. పార్టీ ఆదేశానుసారంగా కోలేటి మస్తాన్ రావు గారి మిస్సెస్ స్వరూప గారు ఈరోజు నామినేషను ఒక కొద్ది టైంలో మేము వేయబోతున్నాము. నేను వడ్డెల్లి సాంబశివరావుని, ఆల్ ఇండియా ఎన్టీఆర్ అభిమాన సంఘాల ఉపాధ్యక్షుడిని. నన్ను మన చంద్రబాబు నాయుడు గారు, మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు యువ నాయకుడు, తర్వాత ఇక్కడ వీళ్ళందరూ కూడా గ్రామ మన మండల పార్టీ అధ్యక్షులు కరుణాకర్ గారు, అలానే మన రామనాథం గారు మా 7 నియోజకవర్గాలకి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జి మన ఆయన కూడా మాకు ఆయన కూడా నాకు సందేశం పంపారు రామనాథం గారు, డాక్టర్ గారు. అలానే మన పార్లమెంటరీ ఏరియా ప్రధాన కార్యదర్శి ఆయన పేరేంటండి,
హరీష్
హరీశ్రావు గారు, తేనేటి కోనేటి ఇంటి పేరు హరీశ్రావు గారు, కేతినేని హరీశ్రావు గారు కూడా నన్ను నామినేషన్ వేయటానికి ఒక పెద్దగా నన్ను పంపడం జరిగింది.
హరీష్ గారు, కేతినేని కేతినేని
చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, లోకేష్ గారి ఆదేశాలు, అలానే కరుణాకర్ గారు మండల పార్టీ అధ్యక్షులు వారి ఆదేశాలు, అలానే మా పార్లమెంటరీ డాక్టర్ రామనాథం గారి ఆదేశాలతోటి, అలానే పార్లమెంటు ప్రధాన కార్యదర్శి మరి కేతినేని హరీష్ రావు గారు నేను రావడం జరిగింది.
హరీష్.
ఈ శుభ సందర్భంలో మన పార్టీ కార్యాలయం మొదలనే మేము బయలుదేరుతున్న ఊరేగింపుగా మీరు ఈ యొక్క అవకాశాన్ని నాకు ఈ తెలంగాణ మరి తెలుగుదేశం పార్టీ కల్పించినందుకు వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా విజయం మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు ఎవరైతే గ్రామ పంచాయతీ నిలబడ్డారో స్వరూప ఆమె గారికి తప్పకుండా గెలుపు మన తప్పకుండా గెలుస్తామని మా ఉద్దేశం. అన్న ఎన్టీఆర్ సాక్షిగా మేము గెలిపించుకోవటానికి అందరి సహాయ సహకారాలు కూడా మేము తీసుకుంటామని ఈ సమాముఖంగా మీకు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ గోగినేని లక్ష్మయ్య గారు, జోహార్ గోగినేని లక్ష్మయ్య గారు, జోహార్ గోగినేని లక్ష్మయ్య గారు.
జోహార్ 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 జోహార్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
దేశం ఈ పార్టీ వ్యవస్థాపకులు గువ్వలగూడెం వాస్తవ్యులు మా లక్ష్మయ్య గారు, గోగినేని లక్ష్మయ్య గారు వారేనండి ఇక్కడ ఈ గ్రామంలో మరి ఈ పార్టీని వ్యవస్థాపకులు.
గోగినేని
అలానే మా ఉపేంద్ర అనే మాస్టర్ గారు కూడా, గోగినేని ఉపేంద్ర గారు కూడా దీనికి సహకరించారు. వారికి కూడా మరి స్వర్గీయులైన లక్ష్మయ్య గారికి కూడా మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉపేంద్ర గారి యొక్క సహాయ సహకారాలు మా మస్తాన్రావుకి ఎల్లప్పుడూ ఉంటాయని, మాస్టర్ గారి సహకారాలు ఉంటాయని మేము మనసావాచా కోరుకుంటూ మేము నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్నాం. అందరికీ నమస్కారం.
నమస్కారం.